అందుకే తెలంగాణ ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఆడ రాళ్ళు కొట్టుకుంటున్నారు ఆడ, అది కొత్త డ్రామా ఆడ. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా అర్థమైతలేదు. ఏం ఆలోచన చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు? ఈ రాళ్ళు రాళ్ళు కొట్టుకుంటే ఓట్లు వేస్తే ఎట్లా? ఇక్కడ బంగారం ధర సుక్కలు చూపెడుతున్నాయి. ఇక్కడ బంగారం ధర పట్టపగల సుక్కలు చూస్తున్నాం. ఇక్కడ రాత్రి కాలంలో సుక్కలు పగల చూస్తున్నాం, ధరలు పెరిగి. ఇప్పుడు జగన్ రాయి కొట్టి కానీ వీళ్ళు, చంద్రబాబు నాయుడు రాయి కొట్టి వాళ్ళు. ఈ నేను టీవీలో చూసి మాట్లాడుతున్నా. మాకేంటంటే మా కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం ఉన్నారు కదా, మా కాంగ్రెస్ చేసే తప్పేముంది? రెండు రాష్ట్రాలు విడిపోతా అనుకున్నారు, అయిపోయింది సబ్జెక్టు. కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయంలో స్వయం పరిపాలన మీకు కూడా వచ్చింది కదా, ప్రజలంతా ఆలోచన చేసుకోవాలి కదా. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మీకు స్వయం పరిపాలన వచ్చింది కదా. మీ ముఖ్యమంత్రి ఆన్నే ఉన్నారు కదా, మీ హైదరాబాద్ రాకుండా మీ గల్లీలో తిరుగుతున్నారు కదా ముఖ్యమంత్రి ఇప్పుడు. మరి ఆ సౌలత్ ఇచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారే కదా. మరి అదెందుకు ఆలోచన చేస్తున్నారు మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు? సామాన్య మానవులు ఆంధ్రప్రదేశ్లో ఇంత హ్యాపీగా ముఖ్యమంత్రి గారికి వెసులుబాటు రాష్ట్ర విభజన వల్ల సోనియా గాంధీ గారు ఇచ్చినట్టే కదా. అసలు న్యాయంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ రావాలి గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ రావాలి. ఎందుకంటే మా బాస్ రాహుల్ గాంధీ గారు ఈ పంచాయతీలు ఉన్నాయి, ఈ కొట్లాటలు ఉన్నాయి, ఈ రాళ్లతో కొట్టుకున్నాడు ఉన్నాయి. కాబట్టి ఈ దేశానికి ఈ చిన్న భిన్నమైన ఆర్థిక వ్యవస్థ ప్రజలకు ఇబ్బంది కాకుండా ధరలను నియంత్రిస్తూ తగ్గిస్తూ పేదవారికి అందుబాటులో ఉండే బంగారాన్ని, పేదవారికి అందుబాటులో ఉండే తినే తినే బంగారాలు, మన వ్యవస్థ తినే పెట్రోలు, డీజిలు, కూరగాయలు, నూనెలు ఇవన్నీ ప్రజల మధ్యలో అందుబాటులో ఉండే విధంగా తీసుకొచ్చే ఒక నైపుణ్యము, ఒక ఆలోచన, ఒక మంచితనం ఉన్న వ్యక్తి.
పెట్రోల్ డీజిల్, కూరగాయలు.
కాబట్టి ఈ ఎన్నికల్లో మా అధిష్టానం కోరుకున్నట్టు పదిహేను సీట్లు ఇవ్వాలని మా మెదక్ పార్లమెంట్ కూడా మేము గట్టిగా ట్రై చేస్తున్నాం మేము కూడా. కానీ వీళ్ళేమో శ్రీరామచంద్ర భగవాను తెచ్చి ఈ రాజకీయాలు చేస్తున్నారు, అక్షంతలు ఒక దిక్కు తిరుగుతున్నాయి, ఆడవాళ్ళు సెంటిమెంటు. ఇప్పుడు మాకు ప్రాబ్లం అంతా ఇదే.